Hi viewers, welcome to Telugu Wallet. అసలు ఈ విషయాన్ని ఎలా చెప్పాలి ఏంటి అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే దీన్ని మితిమీరిన మోజు అనాలో లేకపోతే అతి కండకావరం అనాలో అసలు అర్థం కావట్లే అని చెప్పడానికి కూడా మాటలు రావట్లే. ఎందుకంటే ప్రియుడు తనతో క్లోజ్గా ఉండడం లేదని ఓ మహిళ చేసిన ఆ తిక్క పనికి 19 లక్షల మేర ఆస్తి నష్టం అనేది వచ్చింది. అసలు ఇంతకీ ఆమె ఏం చేసింది, 19 లక్షల నష్టం అనేది ఎలా ఏర్పడింది అంటే, ఓ మహిళ ప్రియుడు తనతో సఖ్యతగా అంటే క్లోజ్గా ఉండడం లేదని అతను ఇటీవల కొన్న కాస్ట్లీ బైక్ని నిప్పబెట్టింది. అతను క్లోజ్గా ఉండట్లేదని బైక్ని నిప్పెట్టింది తిక్కల్ని. దీంతో అతని బైక్ పక్కనున్న మరో 18 వాహనాలు అనేవి కూడా మంటలు అంటుకొని కాలిపోయాయి. తొలుత అందరూ ఫైర్ యాక్సిడెంట్ ఏమో అనుకున్నారు, కానీ దగ్గరలోని సీసీ ఫుటేజ్ చూస్తే కనుక మేడం గారి భాగోతం అనేది బయటపడింది. ఈమె చేసింది, తనతో క్లోజ్గా ఉండట్లేదని చెప్పి బైక్ని తగలబెట్టింది. జీవీఎంసీలో వర్క్ చేస్తున్న ఓ పెళ్ళైన వ్యక్తికి బర్మా క్యాంప్ ప్రాంతానికి చెందిన మహిళతో వివాహేతర సంబంధం ఉందని పోలీసుల ఎంక్వైరీలో తేలింది. అయితే ఆమె తనను పట్టించుకోవడం లేదన్న కోపంతో సింగ్ హోటల్ జంక్షన్ సమీపంలోని 2 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని అతని అపార్ట్మెంట్ సెల్లార్లోకి వెళ్ళి ప్రియుడి బైక్ నిప్పుపెట్టింది. దీంతో ఆ బైక్ పక్కనున్న అంటే పార్క్ చేసిన ఉంటాయి కదా సెల్లార్లో, అంటే 1 2 ఉండవు, సో లైన్గా పార్క్ చేసినవి ఉంటాయి కాబట్టి ఆ బైక్ని తగలబెడితే పక్కనున్న ఆ పార్క్ చేసిన వాహనాలన్నీ కూడా దగ్ధమైపోయాయి. సో కాలి బూడిదైపోయాయి. ఆమెను అదుపులోకి తీసుకున్న పోలీసులు కోర్టులో ప్రవేశపెడితే న్యాయమూర్తి రిమాండ్ కూడా విధించేశాడు. అయితే నిందితురాలిని కోలుగట్ల కనకేశ్వరి అని అలియాస్ కరుణ అని పిలుస్తారట. ఈమెకు 37 సంవత్సరాలు కూడా. కొంతకాలంగా ప్రియుడు తనతో సన్నిహితంగా మెలగడం లేదని, అతను ఇటీవలే కొనుగోలు చేసిన బైక్ ని తగలబెట్టిందని ఏసీపీ లక్ష్మణమూర్తి అయితే చెప్తున్నారు. క్రమంగా ఆ మంట సెల్లార్లో పార్క్ చేసిన మిగిలిన బైకులన్నీ కూడా వ్యాపించడంతో మొత్తం 18 బైక్లు కాలిపోయాయట. అయితే ఫస్ట్ ఫ్లోర్కు కూడా మంటల సెగ అనేది వ్యాపించడం వల్ల ఆస్తి నష్టం కూడా పెరిగిపోయిందట. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లులు ఉంటాయి కదా, సో వాళ్ళ ఇళ్లలో కూడా కొంతవరకు ఆస్తి నష్టం వాటిల్లిందట. అండ్ ఈ ఘటనపై ఆ యువతిని విచారించగా తొలుత అసలు తనకేం తెలియదు, నాకేం జరిగిందో ఏంటని చెప్పుకొచ్చిందంట. అండ్ తర్వాత సమీప ప్రాంతాల్లోని సీసీ ఫుటేజ్, సీసీ కెమెరా ఉంటుంది కదా, అది వదిలిపెట్టదు, మొత్తం ఉన్నది రికార్డ్ చేస్తుంది కాబట్టి ఆ సీసీ కెమెరా ఫుటేజ్లు చెక్ చేస్తే ఆమె పని చేసినట్లుగా తెలిసింది. ఆ తర్వాత ఒప్పుకునిందట. సో ఇదంతా కూడా ఏసీపీ వివరించారు. అండ్ ఏదేమైనా అంటే ప్రియుడి మీద కోపం వస్తే ఆయన తగలబెట్టిన సిచ్యువేషన్స్, ఆ సన్నివేశాలు కూడా ఈ మధ్య మనం చాలా చూస్తున్నాం. సో అండ్ వాళ్ళ బైక్ని తగలబెట్టడం ఈ కాన్సెప్ట్ ఏంటి అనేది నాకు అర్థం కాలేదు. అండ్ ఇదంతా విన్న మీకేం అర్థమైందో కామెంట్ చేయండి.